Most watched Telugu singing show, most successful season of Telugu Indian Idol అంటూ ఆహా తెలుగు ఇండియన్ ఐడల్ సీజన్ త్రీకి ప్రశంసల వర్షం కురుస్తోంది. ఏ వారానికి ఆ వారం సరికొత్తగా ప్రేక్షకులను అలరిస్తున్న ఆహా తెలుగు ఇండియన్ ఐడల్ సీజన్ త్రీలో ఈ వారం ఏ సర్ప్రైజ్ ఉంది చూసేద్దాం.
ఈ వారం ఆహా Telugu Indian Idol season three special guest Nani. సరిపోదా శనివారం అంటూ ఆయన ఈ నెలాఖరున ప్రేక్షకుల్ని పలకరించనున్నారు. ఆ విశేషాలతో పాటు తన కెరియర్కు సంబంధించిన బోలెడన్ని విషయాలను ఆహా కంటెస్టెంట్లతో పంచుకున్నారు. ఆహా ఇండియన్ ఐడల్ సీజన్స్లోకెల్లా మోస్ట్ వాచ్డ్, మోస్ట్ సక్సెస్ఫుల్ సీజన్గా క్రెడిట్ కొట్టేసింది సీజన్ త్రీ. ఈ షోకి జడ్జిలు కార్లాంటి వారైతే పెట్రోల్ మాత్రం కంటెస్టెంట్లే. వాళ్ళు పాడే పాటల వల్ల షో వాల్యూ అమాంతం పెరుగుతోంది. అతిథుల్ని సత్కరించటం మన ఆనవాయితీ. ఆహా ఇండియన్ ఐడల్ సీజన్ త్రీలోనూ న్యాచురల్ స్టార్ నానికి అలాంటి గొప్ప ఆతిథ్యమే దక్కింది. ఆయన సినిమాల్లోని పాటలు పాడటమే కాదు, ఆయన కోసం స్పెషల్గా డాన్సులు చేసి మెప్పించారు కంటెస్టెంట్లు. ధూమ్ ధామ్ దోస్తానా అంటే ఇలా ఉంటుందని చూపించారు. Indian Idol season three stage మీద హోస్ట్గా వ్యవహరిస్తున్న శ్రీరామచంద్రతోనే కాదు, అక్కడ న్యాయ నిర్ణేతగా కూర్చున్న కార్తీక్తోనూ నానికి స్పెషల్ బాండింగ్ ఉంది. అంతేనా, నానికి నచ్చిన పాట, ఆయన కెరియర్లో ఎక్కువ డాన్స్ చేసిన బీట్, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే don't miss Indian Idol season three only on Aha.